Every action has an equal and opposite reaction. ఇది న్యూటన్ థర్డ్ లా. ఒక బంతిని ఎంత బలంగా గోడ కొడితే అంతే బలంగా తిరిగి వెనక్కి వస్తుంది. ఇదే సూత్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నేతలను ఉద్దేశించి హెచ్చరించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ ఏడాది పాలనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలను లక్ష్యంగా చేసుకొని తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క తీవ్రత, తెలుగుదేశం పార్టీ అరాచకాలు, తెలుగుదేశం పార్టీ వేధింపులు పతాక స్థాయికి చేరినటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారికి ఖచ్చితంగా సినిమా చూపిస్తా అంటూ హెచ్చరించారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ పేరు చెప్పను కానీ పేరు అయితే బుక్కులో ఖచ్చితంగా రాసుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మీకు నష్టం చేసిన వారికి ఖచ్చితంగా సినిమా చూపిస్తాను. విదేశాలకు పారిపోయినా సరే, రిటైర్ అయిపోయినా సరే వారిని ఖచ్చితంగా సినిమా చూపిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు హామీ ఇచ్చారు. పరోక్షంగా తెలుగుదేశం పార్టీ నేతలకు, వారికి సహకరిస్తున్నటువంటి కొంతమంది అధికారులకు జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నేతలు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రజలు అధికారం ఇచ్చింది రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కాదు, సూపర్ 6 హామీలు అమలు చేయడానికి. సూపర్ 6 హామీలు అమలు చేయకుండా ఆ హామీలను పక్కదారి పట్టిస్తూ ప్రజలను మభ్యపెడుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ నేతలను లక్ష్యంగా చేసుకొని వేధింపులకు గురి చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో వాటి మీద ఫోకస్ చేయాలి తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం లాంటి ఒక అమానవీయ సంస్కృతికి తెరలేపడం సరికాదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇదే సంస్కృతి ఇలాగే కొనసాగితే అధికారం శాశ్వతం కాదు. అధికారం మారిన తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా ఇలాంటి సంస్కృతినే తెలుగుదేశం పార్టీ నేతలపైన ప్రయోగిస్తే అప్పుడు పరిస్థితి ఏంటన్నది తెలుగుదేశం పార్టీ నేతలు ఇప్పుడే ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నది రాజకీయ విశ్లేషకుల విశ్లేషణ. భవిష్యత్తులో జరగబోయే పరిణామాల్ని ఇప్పుడు ఊహించుకోగలిగితేనే తెలుగుదేశం పార్టీ నేతలు తాము చేస్తున్నటువంటి పనుల్ని, తాము చేస్తున్నటువంటి అరాచకాల్ని అదుపులో ఉంచుకోగలరు. లేదంటే అధికారం శాశ్వతమనే భ్రమలో తెలుగుదేశం పార్టీ నేతలు వైఎస్ఆర్సీపీ నేతలపైన వేధింపుల పర్వం కొనసాగిస్తే ఖచ్చితంగా ఇదే వేధింపులు భవిష్యత్తులో ఎదుర్కోబోతారంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హెచ్చరికలను ఇక్కడ రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.
అధికారంలో ఈరోజు ఉండొచ్చు, రేపు దిగిపోవచ్చు. కానీ ప్రజల సమస్యలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ ప్రథమ ప్రాధాన్యతలో ఉండాలి. కానీ ఎదుటి పార్టీ వారిని వేధించడం ప్రథమ ప్రాధాన్యతగా ఉండకూడదు అనేది విశ్లేషకుల అభిప్రాయం. కానీ తెలుగుదేశం పార్టీ చేస్తోంది ఏంటి? అధికారంలోకి రాగానే వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసింది, వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్ట్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో ఇరికించే ప్రయత్నం చేస్తుంది, మద్యం విధానాన్ని మద్యం కుంభకోణంగా మార్చింది. తన పత్రికల ద్వారా పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడకు ఎలాగైనా మద్యం కేసును చుట్టాలని ప్రయత్నం చేస్తోంది. కానీ ఆధారాలు లభించకపోవడంతో ఇప్పుడు నెమ్మదించింది. ఆ సిట్ దర్యాప్తు కూడా మందగమనంలోకి చేరుకోయింది. ఇలాంటి నేపథ్యంలో ప్రజల సమస్యలను ఫోకస్ చేయాలి కానీ ఎంతసేపు ప్రతిపక్ష నేతను వేధించడమే టార్గెట్గా చేసుకొని, లక్ష్యంగా చేసుకొని పాలన సాగించడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఈ నేపథ్యంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిక చేసిన తర్వాత కొంతమేర అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు అధికారంలో ఉన్నాం కదా అని వైసీపీ నేతలను ఆధారం లేకుండా ఇష్టారాజ్యంగా కేసుల్లో ఇరికించి వేధించి ఇబ్బందులు గురి చేస్తే అధికారం శాశ్వతం కాదు. సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎన్నో చూశాం. ఇలాంటి నేపథ్యంలో అధికారం శాశ్వతం కాదు కాబట్టి మళ్ళీ వైసీపీ అధికారం వస్తే తెలుగుదేశం పార్టీ నేతల పరిస్థితి ఏంటన్నది అనుభవం కలిగిన తెలుగుదేశం నాయకుల ఆలోచన. కానీ ఆ నాయకుల ఆలోచనను పట్టించుకునే పరిస్థితి ప్రస్తుతం తెలుగుదేశంలో కనిపించడం లేదు. ప్రస్తుతం యువరక్తం తెలుగుదేశం పార్టీలో పాలన సాగిస్తోంది. ఒక కొత్త టీంను తెలుగుదేశం పార్టీ సెట్ చేసుకొని నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయొచ్చు, కానీ భవిష్యత్ పరిణామాలను కూడా ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకొని మసులుకుంటేనే భవిష్యత్తులో ఇబ్బందులు ఉండవు. లేదంటే ఇప్పుడు చేసినటువంటి పనులు భవిష్యత్తులో ఖచ్చితంగా పునరావృతమవుతాయి. తిరిగి మనకు కూడా అదే పరిస్థితి వస్తుందన్న విషయాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు గుర్తుంచుకోవాలనేది విశ్లేషకుల అంచనా.